ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కాపుదలలో, ఆయన ప్రేమలో మీరు మీ కుటుంబాలు క్షేమమని తలుస్తున్నాను. అందును బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను, ఆరాధిస్తున్నాను. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు తండ్రికి చెల్లును కాక. బిగ్గరగా ఆమేనని చెప్పండి. ఈనాటి ధ్యానం కొరకు ఎస్తేరు గ్రంథం 10వ అధ్యాయం మొదటి నుండి ఒక వచనం నేను, ఒక వచనం మీరు, ఆఖరి వచనం అందరూ. రాజైన అహష్వేరోషు రాజ్యమును సముద్ర ద్వీపములను పన్ను చెల్లింప నిర్ణయించెను. అందరం కలిసి యూదుడైన మొర్దెకై రాజైన అహష్వేరోషునకును ప్రధానమంత్రిగా ఉండి తన వారందరితో సమాధానంగా మాట్లాడుచు తన జనుల యొక్క క్షేమమును విచారించువాడును యూదులలో గొప్పవాడునై తన దేశస్థుల్లో చాలామందికి ఇష్టుడిగా ఉండెను. ఈ మాటలు ప్రభు కొరకు ప్రభు మన కొరకు ఈ లేఖనమును విరిసి మన ఆత్మీయ జీవం కొరకై పరలోక తండ్రి ఆశీర్వదించునుగాక. ఈ చిన్న మాట నా వెనక చెప్పండి. మొర్దెకై యొక్క బలమును గూర్చియు అతడు సామర్థ్యము చేత చేసిన కార్యములను గూర్చియు రాజు అతనిని ఘనపర్చిన సంగతియు గూర్చియు మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు రాజ్య సమాచార గ్రంథమందు రాయబడి ఉన్నది. చాలు.
ఈ చిన్న మాట ప్రభు మనందరికీ నేర్పించును కాక. ఈ చదువుబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానిస్తే, ఈ లేఖన భాగంలో మొర్దెకై అనే ఒక మనుష్యుడు మనకు కనపడతాడు. మొర్దెకై. ఈ మొర్దెకై ఎస్తేరును పెంచిన తండ్రిగా, ఎస్తేరును పెంచిన తండ్రిగాను, ఎస్తేరు ప్రపంచ రాణి అవటానికి ఒక మార్గమును సిద్ధపరిచిన వానిగాను, ఆమె కొరకైన ఉపదేశాన్ని ఎప్పటికప్పుడే తెలియజేస్తూ ఒక అనాథ, తల్లిదండ్రులు లేని ఒక అనాథ ఎస్తేరు, ఎస్తేరు యొక్క అత్యున్నతిని కోరుకొని రాణి స్థానంలోకి తన తేవటానికి ఎంతో ప్రయాసపడి ఆమెను ఒక అత్యున్నతమైన స్థానంలో కూర్చుని పెట్టడానికి శతవిధాల ప్రయత్నాలు చేసిన ఒక గనుడిగా లేఖనాల్లో మనకు కనబడతాడు. అంతేకాదు, దేవుని జనాంగమైన యూదయ జాతి తుడిచిపెట్టాలని సాతాను ఒక ప్రణాళిక వేసింది. దేవుని జనాంగమని బైబిల్లో పిలువబడుతున్న యూదయ జాతిని ఒకే నెల ఒకే దినమున తుడిచిపెట్టాలని హామాను అనే ఒక కుట్రదారుణ్ణి ఎన్నిక చేసుకొని యావత్ ప్రపంచంలో ఉన్న దేవుని జనాంగమైన ఇశ్రాయేలీలను తుడిచిపెట్టాలని ఒక గొప్ప ప్రణాళికను రూపొందిస్తే, దేవుని జనాంగమైన యూదయ జాతి మీదకి నాశనము విపత్తు వస్తే, ఆ నాశనము విపత్తులో శోకముతో రోదన చేసి దేవునికి మొర్రపెట్టుకొని అది రాజు దృష్టికి వెళ్ళే అంతగా ఎస్తేరును వాడుకొని తన జాతి ప్రజల మీదకు వచ్చిన నాశనము నుండి యూదయ జాతిని, దేవుని జనాంగాన్ని నాశనము నుండి తప్పించిన వాడుగా చరిత్రలో మనకు కనపడతాడు. అంతేకాదు, ఏ శత్రువైతే, ఏ ఆమోనైతే దేవుని జనాంగమైన యూదయ జాతిని ఒక్క దినములోనే తుడిచిపెట్టాలని ప్రణాళికలు వేశాడో, అదే దినమున అదే సమయంలో యూదయ జాతిని నాశనం చేయాలని ప్రధానమంత్రి యగు హామాను పాచిక వేసిన ఆ దినమునే, పన్నాగం పట్టిన ఆ క్షణమునే, అదే దినము అదే టైంలో ఆ శత్రువును నాశనం చేయటానికి కారకుడయ్యాడు. అలా ఇశ్రాయేలు జాతిని, యూదయ జాతిని ఉద్ధరించి ఎస్తేరును ఒక రాణి స్థానానికి తీసుకొని వెళ్తానికి, తన జాతి ప్రజలను నాశనము నుండి విమోచించటానికి దేవుడు వాడుకున్న ఒక ఘనమైన పాత్ర మొర్దెకై. ఎందుకో రాత్రి మీ ఎదుట ఏ వర్తమానం ఉంచాలని నేను ప్రభుని అడుగుతున్నప్పుడు, మీ ఎదుట ఏ వర్తమానం ఉంచాలని నేను ప్రభుని అడుగుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా మదిలోనికి తెచ్చిన మాట, నా మదిలోనికి తీసుకుని వచ్చిన, నా అంతరంగంలో ప్రేరేపించిన, నా దృష్టి ఎదుటికి తీసుకుని వచ్చిన లేఖన భాగం మొర్దెకై, మొర్దెకై, మొర్దెకై. ఇతని జీవితంలో నుండి ఈ పూట దేవుడు కొన్ని శ్రేష్టమైన విషయాలు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ఆమెను చెప్పరా? ఖచ్చితంగా ఒక ఉన్నతమైన పాఠాన్ని ఈరోజు పరిశుద్ధాత్ముడు మనకు నేర్పించబోతున్నాడు. బిగ్గరగా ఆమెనో కౌననో కాదనో మీరు స్తుతి చెప్తూ స్పందిస్తూ ఉండాలి. అందరూ ఒకసారి దేవునికి మహిమ చెల్లిద్దాం. ఇప్పుడు ఆ మొర్దెకై ఎవరో నేను మీతో చెప్పాను. అసలు మొర్దెకై అనే మాటకు అర్థం ఏంటంటే చిన్నపాటి మనుషుడు, చిన్నపాటి మనుషుడు, చాలా చిన్నపాటి మనుషుడు. నిజమే, పేరుకు తగ్గట్టుగా కూడా అతడు చిన్నవాడే, చిన్నపాటి మనుషుడు, పొట్టివాడు.
ఒకవేళ అతడు పొట్టివాడవటం వల్లనే అతనికి ఆ పేరు వచ్చిందేమో. మొర్దెకై అనే మాటకు అర్థం చిన్నపాటి మనుషుడు. కానీ అతడు చేసిన కార్యాలు చూస్తే ఘనమైనవిగా కనబడుతున్నాయి, ఆశ్చర్యమైనవిగా కనబడుతున్నాయి. దేవుని పిల్లలు సాదాసీదా స్థితిలో ఉన్నా కూడా వారు చరిత్రను సృష్టించే కార్యాలు చేస్తారు, చేయగలరు అనటానికి మొర్దెకై ఒక ఉదాహరణ. మొర్దెకై చిన్నపాటి మనుషుడు, ఇతడు బెన్యామీనుడు. చీల్చునట్టి సింహమైన, చీల్చునట్టి తోలేడైన దైవిక రోషం కలిగిన బెన్యామీను వంశంలో పుట్టినవాడు ఈ మొర్దెకై. ఇలా చెప్తుంటే క్రొత్త నిబంధనలో కూడా ఒక బెన్యామీనుడు మనకు కనబడతాడు. ఆ బెన్యామీనుడు ఎవరంటే పౌలపోస్తలుడు. ఆ పౌలపోస్తలుడు అనే మాటకు అర్థమైన తెలుసా? పౌలు. అతనికి మరొక పేరుందండి, చిన్నప్ప, చిన్నవాడు. ఆయన చిన్నవాడే. పౌలు కూడా, పౌలపోస్తలుడు ఘనమైన పరిచర్యలు చేసిన పౌలు కూడా చిన్నవాడే. ఆయన శరీర రూపమునకు చూస్తే బలహీనుడు అని లేఖనం చెప్తుంది. శరీర రూపునకు చూస్తే బలహీనుడు, దుర్బలుడు. కానీ అతని పత్రికలు చూస్తే ఘనమైనవిగా ఉన్నవని పేతురపోస్తలుడే శ్లాఘించాడు. ప్రథమ అపోస్తలుడైన పేతురయ్య గారు అంటాడు, అతడు చూస్తే శరీరమునకు దుర్బలుడు, బలహీనుడు, కానీ అతని పత్రికలు చాలా ఘనమైనవి అంటాడు. ఒక చిన్నపాటి మనుషుడైన మొర్దెకైని ఎన్నిక చేసుకొని చెరలో ఉన్న ఇశ్రాయేలు జాతిని ఉద్ధరించిన దేవుడు మన దేవుడు. ఒక చిన్నపాటి మనుషుడైన మొర్దెకైన దేవుడు సాధనంగా వాడుకొని తన జాతి వారందరి మీదకి వచ్చిన నాశనము నుండి తప్పించిన దేవుడు మన దేవుడు. ఒక చిన్నపాటి అయిన మనుషుడైన మొర్దెకైన వాడుకొని ఒక అనాథను ప్రపంచ రాణి చేయగలిగిన సామర్థ్యం కలిగిన వానిగా, ఒక అనాథను ప్రపంచ రాజ్యానికి సింహాసనానికి అధిష్ఠించటానికి ఒక అనాథను ఉత్తమ స్థితికి తీసుకుని వచ్చిన గనుడిగా మొర్దెకై కనబడతాడు. కొత్త నిబంధనలు చూస్తే పేరుకు చిన్నవాడే పౌలపోస్తలుడు కూడా, కానీ కొత్త నిబంధన సంఘానికి ఒక మూలమండి. ఆయన లేకపోతే మూలోపదేశమే లేదు, సంఘానికి ఉపదేశం లేదు. ఒక ఆత్మీయుడు ఎలా జీవించాలి, వాడి నడక ఎలా ఉండాలి, వాడి పద్ధతి ఎలా ఉండాలి, రక్షింపబడిన వాని జీవితంలో దేవుడు ఏం కోరుకుంటున్నాడన్న సత్యాన్ని సార్వత్రిక సంఘానికి ఉపదేశించిన వాడు పౌలపోస్తలుడు.
ఇలా బైబిల్ చరిత్రలో చూస్తే చిన్నవాళ్ళనే దేవుడు ఎన్నిక చేసుకొని ఘనమైన కార్యాలు చేయలేదా? చేశాడు. 6 మూరల జానుడు కలిగిన ఆజానుభావుడైన గొలియాతు ముందు నిలబడిన వాడు కూడా ఓ చిన్నవాడే, ఓ చిన్నవాడే. ఆ చిన్నవాడే కదండి ఒడిసెలతో తన దగ్గర ఉన్న ఒడిసెలు రాయి తీసుకొని నుదుటి మీద కొడితే గొలియాతు బోర్లు పడ్డాడు. దీని నుండి మొర్దెకై జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలుసా? మనం మనుషుల దృష్టికి ఎన్నిక రాని, కొర్రగాని వాళ్ళం కావచ్చు, ఎన్నిక లేని వారం కావచ్చు, తృణీకరించబడిన వారం కావచ్చు, అత్యంత అల్పమైన వ్యక్తులం కావచ్చు, లేకపోతే మనుషులు కోరదగినటువంటి చిన్న స్థాయిలో చిన్న స్థితిలో మనం ఉండొచ్చు. కానీ ఎప్పుడు కూడా చిన్నది చిన్నవాడు అని చెప్పి దేవుడు ఎప్పుడు ఆ చిన్నదాన్ని వదిలేలేదు. సిరియా దేశంలో ఉన్న నయమానును, సిరియా దేశంలో ఉన్న నయమాను ఒక అన్యుడు, సైన్యాధిపతి, పరాక్రమశాలి, గనుడు, అన్నిటిలో జయం పొందేవాడు, కానీ కుష్ఠరోగి. ఆ సిరియా దేశంలో ఉన్న నయమాను జీవము గల దేవుని తట్టు తిరగటానికి, అతనికి వచ్చిన రోగం నుండి విమోచించబడటానికి అతనిని ప్రభు యొద్దకు నడిపించింది కూడా ఒక చిన్నది అన్న సంగతి మర్చిపోవద్దు. ఒక చిన్నది నయమానుకు ఉపదేశం చేసింది. రాజా నా ఏలినవాడా, ఇశ్రాయేలులో ఒక ప్రవక్త ఉన్నాడు, అతడు ఏం చెప్పినా జరుగుతుంది, అతడు దీని నుండి స్వస్థపరచగలడు. ఒక చిన్నది చిన్న సాక్ష్యం నయమాను జీవితాన్ని మార్చివేసిందండి. యెహోవాయే జీవము గల దేవుడని సిరియా దేశపు సైన్యాధిపతి దేవుని తట్టు త్రిప్పబడటానికి ఇశ్రాయేలు చిన్నది కారణం కదా. పేతురు అపొస్తలుడు చెరసాల్లో ఉన్నప్పుడు మరియ ఇంటి దగ్గర ప్రార్థనలు జరుగుతున్నాయి. అందరూ ఏడుస్తున్నారు, అయ్యో మా దైవజనుడు తెల్లవారితే శిరచ్ఛేదనం జరుగుతుంది, మరణశిక్ష పొందుతాడు, ఆయనకు విడుదల కావాలి. ఇప్పటికే ఒక దైవజనుడిని పోగొట్టుకున్నాం, మోకాళ్ళ అనుభవం కలిగిన ప్రార్థనా పరుడైన యాకోబును పోగొట్టుకున్నాం. ఇప్పుడు మనకు ఉపదేశం చేయగలిగిన సామర్థ్యం కలిగిన దైవజనుడు పేతురు అపొస్తలుడు పెద్దయిన మనం పోగొట్టుకుంటే సంఘం ఏమైపోతుందని చెప్పి అన్నపానాలు మానేసి చెరసాల్లో ఉంచబడిన దైవజనుడైన పేతురు అపొస్తలుడి కొరకు మరియ ఇంటికాడ, మార్కు తల్లి అయిన మరియ ఇంటికాడ అందరూ ప్రార్థన చేస్తుంటే ప్రార్థనకు సమాధానమైన పేతురు వచ్చి తలుపు తడుతున్నాడు. కానీ పేతురయ్య వచ్చిన సంగతి ఎవడు గుర్తుపట్టలేదండి. కానీ ఒక చిన్నది గుర్తుపడుతుంది. అమ్మా, ఇదిగో మన ప్రార్థనకు దేవుడు సమాధానం ఇచ్చాడు. అయ్యా తలుపు కొడుతున్నాడు, పేతురయ్య మాట నేను వింటున్నాను, పేతురయ్య తలుపు కొడుతున్నాడు అని అంటే వీళ్ళు నమ్మలేదు. జైల్లో ఉన్నవాడు ఎట్టొస్తాడు, విడుదల కావాలని ప్రార్థిస్తున్నది వీరే, చెరసాల్లో ఉన్నవాడు ఎలా వస్తాడు అని కన్ఫ్యూజ్ అయిపోతున్నప్పుడు పేతురయ్య స్వరాన్ని గుర్తుపట్టగలిగింది కూడా అక్కడున్న ప్రార్థన గుంపు కాదు, కానీ ఒక చిన్నది. ఇలా ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు చూస్తూ వస్తే చిన్నదాన్ని, చిన్నపాటి వారిని వాడుకొని ఘన చరిత్రను సృష్టించిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. ఘన చరిత్రను సృష్టించిన వాడు. ఘనమైనవి దేవునికి అవసరం లేదు. మీరు చూడండి, ఎప్పుడు ఘనమైన వాటిని ఆయన వాడుకోలేదు. ఘనమైనవి లోకంలో ఉన్న ఘనులు వాడుకుంటారు. ఘనమైన వారిని లోకంలో ఉన్న ఘనులు వాడుకుంటారు ఘనమైన వాటిని. కానీ తృణీకరించబడిన వాటిని, ఎన్నిక లేని వాటిని, నిష్ప్రయోజనమైన వాటిని, పనికిరాని దానిని వాడుకొని దాన్ని ప్రయోజనంగా మార్చగలిగిన వాడు ఎవరైనా ఉన్నారంటే మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. హల్లెలూయా చెప్పరే, స్పందించండి, దేవునికి స్తోత్రం చెప్పండి. ఓ చిన్నపాటి మనుషుడండి మొర్దెకై. ఆ చిన్నపాటి మనుషుడైన మొర్దెకైని దేవుడు ఘనమైన పాత్రగా వాడుకొని తన జాతినే ఉద్ధరించటానికి కారకుడయ్యాడండి. నిన్ను వాడుకోగలడని ప్రకటిస్తున్నాను, నిన్ను వాడుకోగలడని ప్రకటిస్తున్నాను.